హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి సరోజాతో మాట్లాడుతూ ఉంటారు. చూడు సరోజా, నువ్వంటే నాకు ఇష్టం లేదు. పైగా మీ నాన్నకి నేను నా కుటుంబం అంటే అస్సలు పడదు. మీ నాన్న తీసుకువచ్చిన సంబంధం చేసుకొని హ్యాపీగా ఉండు అని అంటారు రిషి. ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు? మా నాన్నకి నువ్వు ఇష్టం లేకపోయినా నాకు నువ్వంటే ఇష్టం. నిన్ను తప్పించి ఎవ్వరినీ పెళ్లి చేసుకోను. నా పెళ్లి చూపులు చెడగొట్టు బావా అని అంటుంది సరోజ. లేకపోతే నేను పెళ్ళే చేసుకోను అని అంటుంది సరోజ. ఇంతలో వసుధార, అయ్యో సరోజ, పెళ్లి చేసుకోకపోతే ఎలా చెప్పు? ఈ పెళ్లి సంబంధం నచ్చకపోతే ఇంకెవరినైనా మీ నాన్న తీసుకుని వస్తారు. రిషి సార్ నిన్ను ఎలా చేసుకుంటారు? ఆల్రెడీ రిషి సార్కి పెళ్ళైపోయింది, భార్యని నేనే కదా అని అంటుంది వసుధార. బావా, ఈ పిల్ల ఉన్నంతకాలం నువ్వు ఇలాగే ఉంటావు. ఈ పిల్లని పంపించే బావా, తన ఇల్లు కూడా తెలుసు కదా అని అంటుంది సరోజ. చూడు సరోజ, నాన్నమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు నువ్వు నేను ఎవ్వరమూ లేము, మేడం గారే ఉన్నారు. అలాంటి మేడం గారిని తక్కువ చేసి మాట్లాడద్దు అని చెప్పి అక్కడి నుండి రిషి వెళ్ళిపోతారు. హలో రిషి సార్, వెళ్ళిపోతున్నారేంటి? మీకు నచ్చిన వంట ఈరోజు చెయ్యాలనుకుంటున్నాను. ఈరోజు ఆటో గిరాకీ కూడా లేదు కదా సార్. అలాగే బామ్మగారికి కూడా తనకు నచ్చిన ఆహారం అనేది ఇవ్వాలి. ఏ సరోజా, ఒక వారం రోజులు నాన్ వెజ్ అని ఇవ్వని అవ్వని ఆయిల్ ఫుడ్స్ వేసి తీసుకురావద్దు అని అంటుంది వసుధార. ఏంటి, మా అమ్మమ్మకి నేను వంట చేయకూడదా అని అంటుంది. వంట చెయ్యి, తప్పులేదు. బామ్మగారికి ఆరోగ్యం బాగోలేదు కదా, ఆయిల్ తక్కువ వేసి త్వరగా అరిగిపోయే ఆహార పదార్థాలు ఇవ్వాలి. అవి నీకు చేత కావని నాకు తెలుసు, అందుకే బామ్మగారికి నేనే వంట చేస్తాను అని చెప్పి రిషి సార్ త్వరగా వచ్చేయండి అని చెప్పి వసుధార సరోజ వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. సరోజ, మేడం గారు నీ దగ్గర నుండి వంటని కూడా లాగేసుకున్నారు అని అంటాడు బుజ్జి. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర మహేంద్రని ఇంటికి తీసుకుని వస్తారు. దేవయాని, మహేంద్ర ఇంటికి వచ్చేసావా? హబ్బా, మళ్ళీ ఇంటికి కొత్త కళ వచ్చింది అనగానే దేవయాని, పైకి బాగానే మాట్లాడతావు, కానీ మహేంద్రని ఇబ్బంది పెట్టే మాటలు కానీ చేతలు కానీ చేశావు అంటే మహేంద్రతో పాటు ఈసారి నేను కూడా వెళ్ళిపోతాను.
అందరూ దూరమై ఒంటరివాడైపోయాడు నా తమ్ముడు. అలాంటి మహేంద్రకి ధైర్యం చెప్పి ఇంటికి తీసుకొచ్చాను. ఈసారి అనవసరమైన మాటలు అన్నావు అంటే చెప్పాను కదా, చెప్పడం కాదు చేసి చూపిస్తాను అని చెప్పి, మహేంద్ర ఇది మన ఇల్లు, మన ఇల్లు, మనం ఎలాగైనా ఉండొచ్చు, మనం ఎలాగైనా తిరగచ్చు, అంతేగాని ఎవరో ఏదో అంటున్నారని నువ్వు ఇల్లు విడిచి వెళ్ళడం కాదు. అమ్మ ధరణి, చిన్న మావయ్యని నువ్వు చక్కగా చూసుకుంటావు, కానీ వీళ్ళిద్దరు కూడా ఏదైనా చేశారు అంటే అది కూడా నాకు చెప్పాలి అని అంటారు ఫణీంద్ర. అయ్యో మామయ్య గారు, ఖచ్చితంగా చెప్తాను. చిన్న మామయ్య, మీరు ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వసుధార రిషిని తీసుకుని ఈ ఇంటికే వస్తుంది అనగానే, అమ్మా అవన్నీ నిజాలు అయితే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది అని అంటారు మహేంద్ర. అయ్యో మహేంద్ర, వసుధార గురించి నీకు తెలియంది కాదు, ఖచ్చితంగా మన రిషితో పాటే వస్తుంది. నువ్వు అప్పటిదాకా ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉంటున్నావు అని అంటారు ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార ఇక రిషికి తనకి భోజనం ప్రిపేర్ చేస్తుంది. ఇక సార్కి ఇదంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా సార్ని ఈరోజు పరీక్షిస్తాను. ఖచ్చితంగా ఈ కూర ఇష్టంగా తింటారో లేకపోతే కావాలనే నేను రిషి సార్ కాదు రంగా అని చెప్పి ఇక పక్కన పెడతారో చూడాలి అని చెప్పి ఇక వసుధార చాలా ప్రేమగా భోజనం ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రిషి వస్తారు. వసుధార చేస్తున్న వంటని చూస్తూ ఇక పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటారు రిషి. వసుధార, ఈ పేరులాగే నువ్వు కూడా ఎంతో మంచి మనసుతో ఉంటున్నావు కానీ అని చెప్పి ఆగిపోతారు రిషి. ఇంతలో వసుధార చూసి, రిషి సార్ రండి రండి, బామ్మగారికి భోజనం పెట్టి మందులు కూడా వేసేశాను, ట్యూషన్ కూడా అయిపోయింది, రండి లంచ్ చేద్దాము అని అంటుంది. మేడం గారు, నాపై ఎందుకు మీరు ఎక్కువగా ఆశలు పెట్టుకుంటున్నారు? మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు సరోజతో అన్ని మాటలు అనిపించుకుంటారు అనగానే, బావుంది రిషి సార్, మీరు అవునన్నా కాదన్నా మీరు మా రిషి సారే అని నాకు తెలుసు. మీరు దేనికోసం ఈ ఇంట్లో ఉంటున్నారో నాకు తెలీదు, కానీ బామ్మగారిని అంత ప్రేమగా చూసుకుంటున్నారు చూడు సార్ చూడండి సార్, దీని వెనకాల ఏదో ఉందని నాకు అర్థమైంది. అది మీరు చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తారని నాకు తెలుసు అని అంటుంది వసుధార. మేడం గారు, మా నాయనమ్మ మా నాయనమ్మ కాకుండా ఎక్కడికి పోతుంది అని అంటారు. చూడండి రిషి సార్, అవన్నీ పక్కన పెట్టేద్దాము, ఎందుకంటే ఈ రోజు మీకు నచ్చిన వంటలన్నీ చేశాను. నిజంగా మనస్ఫూర్తిగా ఇవన్నీ మీకు ఇష్టమో లేదో అన్నది నాకు చెప్పాలి. లేదు లేదు నేను రంగాని నాకు ఇష్టం లేదు అంటే నా మీదొట్టే అనగానే, ఏంటిది ఇలా మాట్లాడుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటారు రిషి.
ఇంతలో బుజ్జి పైకి వస్తారు. ఏంటన్నా ఇక్కడ భోజనం చేస్తున్నావు? సరోజ నీకోసం చేపల పులుసు వండుతుంది కదా అనగానే, ఏ ఎందుకురా చేపలు గీపలు తినకూడదు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, నాన్ వెజ్ కాకుండా వెజ్జే తినాలి అని అంటారు రిషి. అంటే అన్నా ఇక్కడే తింటావా, మేడం గారు బాగా వంట చేస్తారా అనగానే, ఏమో వాసన చాలా గుమగుమలాడుతుంది అని అంటారు రిషి. నాకు తెలుసు సార్, నా వంట అంటే మీకు చాలా ఇష్టమని అని చెప్పి మనసులో అనుకుంటూ, బుజ్జి సరోజ చేసిన చేపల పులుసు నువ్వే తిను సరేనా అని అంటుంది. సరే మేడం గారు వెళ్తాను అని చెప్పి ఇక బుజ్జి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఏకాంతంగా మాట్లాడాలంటే ఎవరో ఒకరు వస్తున్నారు అని అనుకుంటారు ఇక రిషి. ఇక రిషికి నచ్చిన అన్ని వంటల్ని చక్కగా అరేంజ్ చేస్తుంది. ఇక వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఏంటి సార్ తినండి, మీకు నచ్చిన వంటలే కదా అని అంటుంది. అలా అని మీరు ఎలా అనుకుంటున్నారు మేడం గారు అని అంటారు. సార్ నేను అనుకోవడం కాదు, మీరు తింటే మీకు తెలుస్తుంది అని అంటుంది. ఇక రిషి భోజనం చేస్తూ వసుధార చేసిన వంటలన్నీ చాలా అంటే చాలా నచ్చుతూ తింటూ ఉంటారు. రిషి సార్ ఇప్పుడు చెప్పండి, మీరు ఈ వంటని నాకు ఎన్ని మార్కులేస్తారు అనగానే, చూడండి మేడం గారు, మీరు సిటీలో ఉంటారు కాబట్టి చాలా చక్కగా ఆయిల్ తక్కువ వేసి వంట చేశారు, చాలా బాగున్నాయి, పదికి పది మార్కులు వేసేస్తాను అని అంటారు రిషి. మేడం గారు నిజంగా మీరు అనుకున్న ఆ రిషి సార్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే అందమైన భార్య, మంచి రుచికరమైన చేసి పెట్టే వంట, అలాగే మంచి మనసు, మంచి మాటలు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మీ మంచి మనసు, ఇవన్నీ ఆ రిషి సార్కి సొంతం కదా. అందుకే మీ రిషి సార్ చాలా అదృష్టవంతుడు అనగానే, సార్ రిషి సార్ కంటే నేనే అదృష్టవంతురాల్ని, ఎందుకంటే నా రిషి సార్ నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నన్ను కాపాడుతారు. అలాగే ప్రేమించడం లేదు అని చెప్తూనే ఎంతగానో ప్రేమిస్తారు. అలాంటి రిషి సార్ ఎంత దూరంగా ఉన్నా ఈ వసుధార తప్పకుండా ప్రతిసారి చేరుకుంటుంది సార్ అని అంటుంది వసుధార. సరే మేడం గారు, పొద్దుపోయింది, నేను వెళ్తాను అని చెప్పి కిందికి వెళ్తూ వెనవెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు రిషి. వసుధార బాయ్ చెప్తుంది. ఇది ఇలా ఉండగా మహేంద్రకి ఫోన్ చేస్తుంది వసుధార. ఇక వసుధార గొంతు వినగానే ఒక్కసారిగా సంతోషంగా, అమ్మ వసుధార ఎక్కడ ఉన్నావు అని అంటారు. మామయ్య నేను బాగానే ఉన్నాను, మీరు నా గురించి కంగారు పడద్దు అని అంటుంది. ఎలా కంగారు పడద్దమ్మా అని అంటారు. మావయ్య ఇకపై మీరు దిగులు బాధ పెట్టుకోవద్దు, ఖచ్చితంగా రిషి సార్తో పాటు నేను వస్తాను, నా రిషి సార్ దగ్గరే నేను ఉన్నాను అనగానే, అమ్మా రిషి ఉన్నాడా, నా తండ్రి ఉన్నాడా అనగానే, మామయ్య అన్ని నిజాలు ఇంకొక రెండు రోజుల్లో మీకు చెప్తాను, మీరు బాధపడతారని ఒంటరిగా ఉంటారని చెప్పి నేను మీకు ఫోన్ చేశాను. అలాగే అనుపమ మేడం మనోని మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఆ శైలేంద్ర ఏదైనా వాళ్ళకి చేస్తాడు అని అంటుంది. ఇక వసుధార, అమ్మ వసుధార, కొన్ని నిజాలు చెప్పాలి అంటే ఇప్పుడు టైం లేదు, అలాగే ఈ ఫోను రిషిదా అని అంటారు. అవును మామయ్య, రిషి సర్దే, కానీ రిషి సర్కి తెలియకుండా ఫోన్ చేశాను అని అంటుంది. అమ్మ వసుధార, నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. మీరు రిషి బ్రతికే ఉన్నాడని నీ మనసు చెప్పి వెళ్ళి రిషి దగ్గరికి చేరుకున్నావు. నేను వస్తానమ్మా, అక్కడికే వచ్చేస్తాను అనగానే, వద్దు మామయ్య, మన కాలేజీని అలాగే అక్కడున్న సమస్యని మనం అలాగే వదిలిపెట్టి ఇక్కడ ఉంటే ఏం బాగుంటుంది? మేము వచ్చేదాకా మీరు ధైర్యంగా డీబీఎస్టీ కాలేజీని కాపాడండి, అలాగే మనుని కూడా కాపాడండి అనగానే, ఎందుకమ్మా అలా అంటున్నావు అని అంటారు. చూడండి మామయ్య, ఆ శైలేంద్ర ఖచ్చితంగా మనుకి ఏదైనా చేస్తారు, అందుకే మను గారిని మేము వచ్చేదాకా జాగ్రత్తగా కాపాడండి అని చెప్పి అంటుంది వసుధార. ఇక మహేంద్రకి ఏమీ అర్థం కాదు. ఇంతలో ఇక కరెక్ట్గా దేవయాని అక్కడికి వస్తుంది. ఫోన్ కట్ చేసేస్తారు. ఇక మహేంద్ర, ఏంటి మహేంద్ర ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, అనుపమతయేనా అని అంటారు దేవయాని. వదిన గారు, అనుపమతోనే మాట్లాడతానైనా వసుధారతో అయినా మాట్లాడతాను, ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు అనగానే, అయ్యో మహేంద్ర, మీ అన్నయ్య ఏం చెప్పాడు? నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. భోజనానికి రమ్మని పిలిచాను. ధరణి వస్తే ఏం బాగుంటుంది, నేనొస్తే బాగుంటుందని పిలవడానికి వచ్చాను, రా మహేంద్ర అని చెప్పి అంటారు. సరే వదిన గారు మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి ఇక మహేంద్ర ఫోన్ని అక్కడ పెట్టి ఇక రూమ్కి లాక్ వేసి కిందికి వస్తూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర, ఫణీంద్ర అలాగే ఇక శైలేంద్ర ఇటువైపు ధరణి అందరూ ఇక లంచ్ చేస్తారు. మహేంద్ర ఇకపై ఏమీ ఆలోచించుకోవద్దు, ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి, పదదేవయాని ఇక్కడ ఉంటే ఆ ధరణికి మా తమ్ముడు మహేంద్రకి ఏదో ఒకటి పుల్ల విరుపు మాటలు అంటావు. భోజనం పూర్తయింది కదా, మనం వెళ్దాము, శైలేంద్ర నువ్వు కూడా వెళ్ళు అని అంటారు. సరే నాన్న అని చెప్పి శైలేంద్ర కూడా పైకి వెళ్ళిపోతారు. ఇక మహేంద్ర చాలా హ్యాపీగా, అమ్మ ధరణి వంటలన్నీ చాలా చక్కగా చేశావు, అలాగే రిషి వసుధార నువ్వన్నట్టే వారం రోజుల్లో ఇక్కడికి వచ్చేస్తారు అనగానే, అవును మావయ్య ఖచ్చితంగా వస్తారు, మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటుంది ధరణి. ఇక మహేంద్ర గబగబా భోజనం పూర్తయ్యాక పైకి వస్తారు. రిషి రిషి ఫోన్ నెంబర్ అని మనసులో అనుకుంటూ ఖచ్చితంగా నేను రిషి గొంతు వినాలి అని చెప్పి అనుకుంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా ఇక కిందికి వచ్చిన రిషికి ఫోన్ కనిపించకపోయేసరికి ఇక పైకి వెళ్తారు. మేడం గారి దగ్గర ఫోన్ మర్చిపోయాను, తను నిద్రపోతున్నారు, పాపం డిస్టర్బెన్స్ చేయకూడదు అని చెప్పి మెల్లిగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకోబోతూ ఉంటే ఇక రిషి చేతిని పట్టుకుంటుంది వసుధార. రిషి సార్, నిజంగా మిమ్మల్ని చూస్తానో లేదో అనుకున్నాను, కానీ మీ దగ్గరే ఉన్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో నాకే తెలీదు. రిషి సార్, మనకి పెళ్ళి మాత్రమే అయ్యింది, కానీ మనం అప్పటి నుండి ఇప్పటిదాకా విడివిడిగానే ఉన్నాము. రిషి సార్, నిజంగా మిమ్మల్ని చేరుకోవడమే నా అదృష్టం. మీ మనసులో ఉన్న నిజాలు చెప్పి నన్ను భార్యగా మళ్ళీ డీబీఎస్టీ కాలేజీకి ఎలా వస్తారు అన్నది ఆ దేవుడికే తెలుసు, కానీ మీ దగ్గర ఉన్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కలవరిస్తూ ఉంటుంది రిషి చేతిని పట్టుకొని. ఇక రిషి వసుధార వైపు చూస్తూ ఉంటారు. మేడం గారు, మీరు నిద్రలో కూడా నా పేరే తలుచుకుంటున్నారా అని చెప్పి ఇక వసుధార ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని తన నుదుటిపైన ముద్దు పెడతారు రిషి. మేడం, భార్యాభర్తల బంధం అంటే ఏంటి అన్నది మీ నుండే తెలుస్తుందేమో. నిజంగా నేను మీరు వసుధార కాదన్నా మీరు పదే పదే నన్ను నా మనసుని దగ్గరగా వస్తున్నారు అంటే నేను రిషి సార్నే అని మీకు తెలుసు, నాకు తెలుసు మీరు వసుధార అని. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మీరంటే నాకు ప్రాణమని మీకు చెప్పాలని నా నోటి దాకా వస్తుంది. కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి మేడం గారు, అవి పూర్తయ్యాక మీ రిషి సార్గా డీబీఎస్టీ కాలేజీకి వస్తాను అని చెప్పి రిషి అప్పటిదాకా రంగాగా ఉన్న వేషాన్ని పక్కన పెట్టి వసుధార నిద్రపోతుంటే తనతో మాట్లాడుతూ ఉంటారు రిషి. ఇక వసుధార ఇక నిద్రలో నుండి మెలకు వస్తుందేమోనని చెప్పి ఇక జాగ్రత్తగా డోర్ని దగ్గర పెట్టి అక్కడే మంచం మీద పడుకుంటారు రిషి. మేడం గారు పాపం డోర్ వేసుకోలేదు, అలసిపోయినట్టున్నారు అని చెప్పి టెర్రస్ పైన ఇక మంచంపై పడుకుంటారు. ఇంతలో మహేంద్ర రిషికి ఫోన్ చేస్తారు. ఇక మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇక మహేంద్ర అలాగే సైలెంట్గా ఉంటారు. హలో హలో అని చెప్పి రిషి అడుగుతూ ఉంటారు. మహేంద్ర మాత్రం చాలా సంతోషంగా, నాన్న రిషి, నీ గొంతు విన్నాను, నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి ఇక ఫోన్ని కట్ చేస్తారు. ఎవరు ఫోన్ చేసింది ఇంత అర్ధరాత్రి వేళ అని చెప్పి ఇక వసుధార తనకి ఫోన్ చేసిన మిస్ కాల్ ఉంటుంది. అంటే మేడం గారు ఖచ్చితంగా డాడ్కి చేసే ఉంటారు, ఇప్పుడు నాతో మాట్లాడింది డాడీ అని చెప్పి ఇక పాప మహేంద్ర జగతి గురించి గుర్తు చేసుకుంటూ అలాగే ఉండిపోతారు రిషి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.